Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నంద్యాల స్లాగ్ స్కందమాతగా దర్శనమిచ్చిన శ్రీ కామేశ్వరి అమ్మవారు. మహానంది పుణ్యక్షేత్రంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాల భాగంగా ఐదో రోజు శ్రీ కామేశ్వరి అమ్మవారు స్కందమాత దుర్గా అవతారంలో భక్తులు దర్శనమిచ్చారు. వేద పండితుల వేద మంత్రాలతో మూల విరాట్లైన శ్రీ కామేశ్వరి సమేత మహానందీశ్వర స్వామివారికి విశేష ద్రవ్య అభిషేక అర్చన అనంతరం ప్రత్యేక యాగశాల ఉభయదాతలను కంకణదారులు చేసి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గణపతి, నవగ్రహ, రుద్ర, చండీ హోమాలు నిర్వహించారు. సాయంకాలం అమ్మవారికి స్కందమాతగా కొలువు తీర్చి వేద పండితులు రవిశంకర అవధాని, నాగేశ్వర శర్మ, శాంతి రావులు భట్ల వేద మంత్రాలతో సహస్రదీపాలంకరణ సేవలు నిర్వహించారు. రాత్రి శ్రీ కామేశ్వరి అమ్మవారిని స్కందమాతగా గజవాహనంపై కొలువు తీర్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు ఓంకార నామస్మరణల మధ్య అమ్మవారి గ్రామోత్సవం ఆలయ మాడ వీధుల్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. సామూహిక కుంకుమార్చన పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొన్నారు.
ఈరోజు ఐదవ రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి. అమ్మవారికి పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి మనకి లలితా సహస్రనామంలో చెప్పినట్టుగా ఈ పంచమి తిథి అనేటువంటిది అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ రోజున అమ్మవారు స్కందమాత దుర్గా అనేటువంటి అలంకారంలో గజవాహనంపై కొలువుదీరి భక్తులందరినీ కూడా అనుగ్రహించేటువంటి పవిత్రమైనటువంటి రోజు. అంటే తాను చేసేటువంటి ఈ యొక్క రాక్షస సంహారానికి స్కందుడుగా ఉన్నటువంటి తన కుమారుడు ఎవరైతే షణ్ముఖుడైన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడో అతన్ని సేనా నాయకుడిగా నియమించి అతన్ని స్వీకరించినటువంటి రోజు ఈ రోజు కాబట్టి అమ్మవారు స్కందమాత దుర్గా అనేటువంటి అలంకారంలో దర్శనమిస్తుంది. అట్లాగే ఈరోజు యాగశాలలో కూడా మనం స్థాపన చేసినటువంటి శ్రీచక్రార్చన, నవదుర్గ కలశ అర్చనలు, నవగ్రహ అర్చనలు, అట్లాగే విశేషమైనటువంటి అమ్మవారి మూలమంత్ర అను జప అనుష్ఠానములన్నీ కూడా వైభవంగా జరుగుతున్న జరిగినవి. అలాగే అమ్మవారికి మూలమూర్తులుగా ఉన్నటువంటి అమ్మవార్లకి తెల్లవారుజామున మూడు గంటలకు ప్రత్యేకమైనటువంటి ఉత్సవ అభిషేకము, అనంతరం విశేషమైనటువంటి పూలంగి సేవాన్ని కూడా వైభవంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఉత్సవ వైభవాన్ని చూసి తరిస్తున్నారు. ఇంకా మిగిలిన ఐదు రోజులు కూడా భక్తులు విశేషంగా క్షేత్రానికి వచ్చి జరిగేటువంటి అమ్మవారి పూజలను చూసి తరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నారు.